వికారాల గురుకులం, అనురాగాల గురుకులం.
ఓం శ్రీ సాయిరాం. sai గురుకులం కార్యక్రమానికి స్వాగతం. శ్రీ సాయి సచ్చరితలో అధ్యాయాన్ని పారాయణ చేసినప్పుడు, అధ్యయనం చేసినప్పుడు కడుపు పంచభక్ష పరమాన్నాలతో నిండిపోతుంది.
38వ అధ్యాయం
ఎందుకంటే baba ఇందులో విశేషమైనటువంటి అన్నదానం యొక్క మహిమను తెలియజేస్తారు. అన్నదానాన్ని చేయమని మాత్రమే baba చెప్పలేదు. baba వారు స్వయంగా ఆచరించి వారి స్వహస్తాలతో వండి వడ్డించినటువంటి అద్భుతమైనటువంటి దృశ్య కావ్యము
38వ అధ్యాయం. ఈ 38వ అధ్యాయం
ఎప్పుడు చదివినా సరే baba వండినటువంటి పులావుతో మన కడుపు నిండినట్టుగా వారు చక్కటి పెసరపప్పును ఉడికించి అదేవిధంగా గోధుమ పిండిని ముద్దలు ముద్దలుగా ఉడుకుతున్నటువంటి ఆ పాయసంలో వేసి పాయసాన్ని మనందరికీ అందించినటువంటి అనుభూతి కలుగుతుంది. అంత అద్భుతమైనటువంటిది శ్రీ సాయి సచ్చరితలోని
38వ అధ్యాయం.
శాస్త్ర ప్రమాణికంగా చెప్పినటువంటిది ఏంటంటే, అన్ని దానాల్లోకెల్లా కూడా అన్నదానమే పరిపూర్ణమైనటువంటిది, అదే శ్రేష్టమైనటువంటిది అని చెప్పి. మీరు ఎన్ని దానాలైనా చేయండి, ధనాన్ని ఇవ్వండి, లేకపోతే వస్తువులను ఇవ్వండి, ఏదైనా ఇవ్వండి, వాటన్నింటికంటే కూడా అగ్రగణ్యమైనటువంటిది ఒక్క అన్న సంతర్పణ మాత్రమే అనేటువంటిది వేదం చెప్తుంది, శాస్త్రము కూడా అదే చెప్తుంది. అందుకనే baba తన భక్తులకు ఇటువంటి మహత్తరమైనటువంటి పుణ్యకార్యాన్ని అలవర్చడానికి వారే స్వయంగా ఉపక్రమించారు. baba యొక్క బోధ ఎలా ఉంటుందంటే అది ఆచరణ ద్వారా మాత్రమే మనకు తెలియజేస్తారు. baba కేవలం వారి యొక్క నోటితో అన్నదానాన్ని చేయమని చెప్పలేదు. ఏం చెప్పారు? అన్నదాన విధానం ఎలా ఉండాలో వారు స్వయంగా మసీదు ఎదుటన పొయ్యి పెట్టి దానిపైన అండాలు పెట్టి అద్భుతమైనటువంటి గుమగుమ వాసన వచ్చేటువంటి పదార్థాలు వండుతుంటే ఆ పదార్థం యొక్క గుమగుమలు షిరిడి ఊరంతా కూడా వ్యాప్తించేవట. అంత కమ్మగా ఉండేటువంటి వారు, అంత శ్రద్ధగా అవి ఉండేటువంటివి. ఎందుకంటే జీవుడు జీవించడానికి కావలసినటువంటిది ఆహారమే, జీవుడికి ఆహారమే ఆధారం. కాబట్టి అటువంటి ఆహారం కోసం తల్లడిల్లేటువంటి జీవులందరికీ కూడా కడుపు నింపాలని, ఆకలిగా ఉన్నటువంటి వారికి ఆహారం అందాలని చెప్పి baba యొక్క తలంపు. అందుకనే baba ఈరోజు మనందరికీ కూడా గొప్ప అన్నదానం అనేటువంటి మహత్తును మనకు తెలియజేసి మనం చేసేటువంటి అకర్మలన్నీ కూడా ఈ అన్నదానంతో పూర్తిగా కూడా నిర్మూలనమవుతాయి. ప్రధానంగా అన్నదానం చెప్పేది ఏంటంటే, అన్నదానం కోసము మనము ఒక రూపం కోసం కానీ ఒక ఆకారం కోసం కానీ మనం వెతుక్కోకూడదు. అన్నదానం ఏ రూపంలో ఉన్నా, ఏ ఆకారంలో ఉన్నటువంటి జీవికి పెట్టినా ఆ జీవి సంతృప్తి చెందుతుంది. అదే అసలైనటువంటి అన్నదానం. ముఖ్యంగా గృహస్థులు ఇంటికి వచ్చినటువంటి అతిథిని అన్నంతో సంతృప్తిపరిచి ఆ అతిథిని సాగనంపాలి. అతిథినికి అన్నం పెట్టకపోవడం అనేటువంటిది మహాదోషం అనేటువంటిది శాస్త్రం చెప్తుంది. కాబట్టి ప్రతిరోజు కూడా ఏదో ఒక అతిథికి అన్నాన్ని పెట్టడం అనేటువంటిది, ఆ అతిథిని సంతృప్తిపరచడం అనేటువంటిది మన కర్తవ్యంగా మనం ఎంచుకోవాలని చెప్పి baba తెలియజేస్తున్నారు. ఎంత గొప్ప బోధ అంటే, ముందుగా ఆహారం వండుకోలేనటువంటి వారికి, అశక్తులకు, రోగగ్రస్తులకు, అన్నంపైనే ఆధారపడి ఉండి ఇతరత్రా ఏ అవకాశాలు అన్నం స్వీకరించడానికి లేనటువంటి వారి కోసం ముందుగా వారికి సమర్పించి మనం భోజనం చేయాలనేటువంటిది baba యొక్క బోధ. ఇది ఎంత గొప్పదంటే మన మనస్సుకు ఆత్మకు ఎంత తృప్తి కలిగిస్తుందంటే ఈ baba బోధ. మనం చాలామంది ఇళ్లల్లో అనేక ఫంక్షన్స్ చేసుకుంటాం. చేసుకున్న తర్వాత ఏం చేస్తాం, ఎవరమైనా సరే అతిథులందరూ కూడా వచ్చిన తర్వాత ఒక 300 మంది వస్తారనుకుంటే 200 మంది వస్తే ఇంకొంత అన్నం మిగిలిపోతే అప్పుడు ఏం చేస్తామంటే ఆ అన్నాన్ని తీసుకెళ్ళి గొప్ప ధర్మం చేసినటువంటి వారిలాగా ఏ అనాథ శరణాలయంలోనో వృద్ధాశ్రమంలోనో రోడ్డు పక్కన ఉన్నటువంటి వాళ్ళకో ఆ అన్నాన్ని ఇచ్చేస్తాం. అది అన్నదానం కాదు. నువ్వు నిజంగా అన్నదానం చేయదలుచుకుంటే baba చెప్పినట్టు ముందుగా నువ్వు శక్తిహీనులకు, రోగగ్రస్తులకు, కేవలం ఇతరులపైన ఆధారపడి అన్నం వండుకోలేనటువంటి వారికి, అశక్తులకు నువ్వు అన్నాన్ని ఇవ్వాలి. మనకెవరికైనా మనసు అంగీకరిస్తుందా? మొదట మన ఇంట్లో ఫంక్షన్ అయినప్పుడు మొదట కొంత ఆహారాన్ని తీసి ఎవరైతే రోగగ్రస్తులు, అనారోగ్యంతో ఉన్నటువంటి వారు, ఏ ఆధారం లేనటువంటి వారు, అన్నం కోసం ఎదురు చూసేటువంటి వారి కోసం మనం ఇస్తామా? ఇవ్వం. కానీ baba చెప్పినటువంటి ఈ బోధను ఆచరించినటువంటి వాళ్ళు ధన్యులు తెలుసా? దాము అన్న కొడుకు రస్నే ఎప్పుడైనా సరే వారింట్లో ఏ శుభకార్యం జరిగినా ముందుగా కొంత ఆహారాన్ని పక్కన పెట్టి వెంటనే, మామూలుగా మనము భోజనాల సమయానికి 2 గంటలకో 1 గంటకో ఆహార పదార్థాలను సిద్ధం చేస్తాం కదా, అలా కాదు. రస్నే ఏం చేయించాడంటే మొదట ఒక 100 మందికి ఉదయం 12 గంటల లోపే ఆహారం సిద్ధం చేసి ఆ ఆహారాన్ని దగ్గరలో ఉన్నటువంటి రోగగ్రస్తులకు, వృద్ధులకు, వీళ్ళందరికీ కూడా పంచిపెట్టి వచ్చిన తర్వాత తాను ఆ శుభకార్యానికి, ఇంట్లో జరిగేటువంటి శుభకార్యానికి తాను కూర్చునేటువంటి వారు. అందుకే రస్నే కుటుంబము ధన్యమైంది. ఇప్పటికీ కూడా ఆ కుటుంబము baba పట్ల ఎంత భక్తి శ్రద్ధలతో ఉంటుందంటే, శ్రీరామనవమి పండగ రోజు దాము అన్న ఏం చేసేవాడట అంటే, ముందుగా ఒక రోజు ముందు వచ్చి ఆ గ్రామంలో ఉన్నటువంటి వాళ్ళకి, ఎందుకంటే చిన్న గ్రామం కదా, మహా అంటే రోజుకు ఒక పప్పు లేకపోతే ఒక కిచిడియో ఒక రొట్టె చేసుకొని తింటారు. అటువంటి వారి కోసము ఊరు బయట పెద్ద టెంట్ వేసి భోజనాలు ఏర్పాటు చేసేటువంటి వారట. ఆ గ్రామంలో ఉన్నటువంటి వాళ్ళందరికీ కూడా శ్రీరామనవమి రోజు ఉదయమే విందునిచ్చేటువంటి వారట. ఎందుకంటే శ్రీరామనవమి మొదలైందంటే కీర్తన, జెండా ఉత్సవం, చందనోత్సవం అయిపోయేసరికి ఆ రోజు ఏ అర్ధరాత్రి అయ్యేది. అప్పటి వరకు ఎవ్వరూ తినేటువంటి వారు కాదు. అందుకనే ఖచ్చితంగా ఉదయాన్నే అక్కడ కావలసినటువంటి వాళ్ళందరికీ కూడా భోజనాలు దాము అన్న ఏర్పాటు చేసేటువంటి వారు. ఇప్పటికీ కూడా రస్నే యొక్క మనవళ్ళు ఇప్పటికీ అదే సాంప్రదాయాన్ని కొనసాగిస్తున్నారు. ఎలా వాళ్ళు గ్రహించారు? baba చేసినటువంటి ఆ అన్నదానంలో ఉన్నటువంటి మహిమను వారు గ్రహించారు. baba యొక్క లక్ష్యాన్ని, ఉద్దేశాన్ని వారు నరనరానా జీర్ణించుకున్నారు. అంతేకాదు, ఇప్పటికీ కూడా బివి దేవ్ కుటుంబం ఈరోజు వాళ్ళ ఇంట్లో ఏ ఫంక్షన్ అయినా సరే మొదట సాధు సంతువులకు, రోగగ్రస్తులకు అవసరమైనటువంటి వారికి భోజనం పెట్టకుండా వాళ్ళ ఇంట్లో భోజనాలు జరగవట. ఎందుకని? నోముల సందర్భంగా బివి దేవ్ baba ను పిలిస్తే ఒక సాధువు వచ్చి తమ శిష్యులు, ఇద్దరు శిష్యులతో పాటు కలిసి భోజనం చేసి వెళ్తారు కదా. కాబట్టి వారి ఇంట్లో ఏ శుభకార్యం జరిగినా ముందు సాధువులకు భోజనం పెట్టాలి. ఎవరైతే ఇంట్లో వంట చేసుకోకుండా భిక్షపైనే ఆధారపడి ఉంటారో వాళ్లకు పెట్టాలనేటువంటిది వారి సంకల్పం. ఈ అన్నదానం అనేటువంటిది ఎంత శుభప్రదమైందంటే, మనకు తెలియనటువంటి ఒక అతిథి వచ్చి మన దగ్గర భోజనం చేసిపోయాడంటే, మనం వండినటువంటి భోజనము మనకు తెలియనటువంటి వాళ్ళు భోంచేస్తున్నారంటే అందులో పితృదేవతల సంతృప్తి ఉంటుంది. ఎందుకంటే మనం పెట్టేటువంటి ఆహారం కోసము పితృదేవతలు ఎదురు చూస్తూ ఉంటారు. ఆ ఎదురుచూపులో ఏదో ఒకరి రూపంలో వారు వచ్చి, అది కాకి రూపం కావచ్చు, మనిషి రూపం కావచ్చు, ఇంకొక రూపం కావచ్చు, వచ్చి వారు భోజనం చేసి వెళ్తారు. baba మహాసమాధి సందర్భంగా baba కు ఉత్తర క్రియలు నిర్వహించినటువంటి బాలేబాటే ఉపాసని మహారాజ్ దగ్గర బాధపడతాడు.
నేను బాబాకు ఉత్తర క్రియలు నిర్వహించాను కదా, అంత శాస్త్రోక్తంగా ప్రతి ఏడాది కూడా నేను నిర్వహించడం నా వల్ల కాదు అనంటే, నీకెందుకు నేనున్నాను కదా అని చెప్పి బాలేబాటేను కాశీ తీసుకెళ్ళి బాబా యొక్క మొదటి సమాధి ఉత్సవం సందర్భంగా అక్కడ పెద్ద ఎత్తున అన్న సంతర్పణ కార్యక్రమం పెట్టిస్తాడు ఉపాసని మహారాజ్. కాశీలో పెద్ద ఎత్తున నామ సంకీర్తన, అదేవిధంగా వేద పఠనం ఇవన్నీ కూడా పెట్టించిన తర్వాత బాబా సమాధి గడియలు వచ్చిన తర్వాత బాబా ఫోటో అక్కడ పెడితే అక్కడ ఉన్నటువంటి బ్రాహ్మణులు ఇది ఏదో ముస్లింకి సంబంధించినటువంటి అన్న సంతర్పణ కార్యక్రమం, మేము ఎవ్వరము రాము అని చెప్పి బ్రాహ్మణులందరూ భీష్మించుకొని ఉంటే బ్రాహ్మణులకు చెప్తాడు, అన్న సంతర్పణ చేస్తే మీకు దండిగా దక్షిణ సంభావన ఇస్తానని చెప్పి. అయినా సరే వాళ్ళు రారు. సాటింపు వేసి అక్కడ ఉన్నటువంటి సాధువులను, సన్యాసులను, పేదవాళ్ళందరినీ కూడా పిలిపించి భోజనాలు పెట్టి బ్రాహ్మణులకి ఇవ్వాల్సిన దక్షిణంతా కూడా పనిచేస్తాడు. ఆ తర్వాత కూడా బాలేబాటే ఉపాసని మహారాజుని అడుగుతాడు, మహారాజ్ ఈ సంవత్సరం అంతా గడిచిపోయింది, వచ్చే సంవత్సరం నుంచి నేను ఏం చేసేది, నేను అశక్తుణ్ణి అంటే ఉపాసని మహారాజ్ చెప్తాడు, నువ్వు బాబాను మనసులో తలుచుకొని ఈ ఒక్క ఏడాదే కాదు, బాబా మహాసమాధి సందర్భంగా కాదు నువ్వు బాబాకు పెట్టాల్సినటువంటిది, ప్రతిరోజు కూడా బాబాకు నువ్వు ఏదైనా నివేదన చేస్తే సంతృప్తిగా తింటాడయ్యా అంటే ఇంట్లో నుంచి 4 చక్కెర పలుకులు తీసుకెళ్ళి బాలేబాటే మధ్యాహ్న హారతికి ముందు సమాధి ముందు ఒక చిన్న గాజు గ్లాసులో పెట్టి అక్కడ పెట్టేటువంటి వారట. అట్లా ప్రతిరోజు పెట్టేటువంటి వారు. వారు పెట్టినటువంటి ఆ చక్కెర పలుకులను క్షణకాలంలో ఎక్కడ ఉన్నాయో తెలియదు. ఎందుకంటే హారతికి ముందు సమాధి అంతా కూడా శుభ్రం చేసి పెడతారు, ఎక్కడా కూడా చీమలు ఉండవు. కానీ హారతి ప్రారంభమయ్యే లోపు ఆ గ్లాసుకు చెదలు పట్టినట్టు చీమలు పట్టేటివట. అంటే ప్రేమతో నివేదిస్తే బాబా ఎలా స్వీకరిస్తారనడానికి ఇదొక నిదర్శనం. అంతేకాదు, ఈరోజు మనము పితృపక్షాల్లో ఉన్నాం కదా, మన యొక్క పితృదేవతల యొక్క అనుగ్రహం కోసం. ఎందుకంటే బాబా ఎప్పుడూ లేనటువంటి ఒక గొప్ప సంకల్పాన్ని ఇచ్చారు, అది వారి కోసమే అని చెప్పి నేను అనుకుంటాను. ఎందుకంటే మనందరము కూడా ఈరోజు యాంత్రిక జీవనంలో ఉన్నాం. ఆ యాంత్రిక జీవనంలో ఉన్నటువంటి మనము ఒక్క క్షణం కూడా మన పితృదేవతలను మనము స్మరించుకోం. మనకిష్టమైనటువంటి వాళ్ళు తల్లిదండ్రులే కావచ్చు, పితృదేవతలు, తాత అమ్మమ్మలే కావచ్చు, మన స్నేహితులే కావచ్చు, సాయిబాబా కూడా కావచ్చు. వీరి ప్రీత్యర్థము విజయదశమి సందర్భంగా మనకు ఒక గొప్ప అవకాశాన్ని బాబా ఇచ్చాడు. ఈ పితృపక్షాల్లో మనం ఎవరమైతే పితృదేవతలను గౌరవిస్తామో, వారిని సంతృప్తిపరుస్తామో వాళ్ళందరికీ కూడా శుభాలు కలుగుతాయి. మనము చాలా రోజులుగా మర్చిపోయి ఉంటాం. లేకపోతే బాబా వారు స్వయంగా మనతోటి పితృదేవతలకు సమర్పణ చేయించాలనుకుంటుర్రేమో. అందుకోసం ఈసారి ఒక మంచి కార్యక్రమాన్ని బాబా చేయించారు.
కాబట్టి మీరందరూ కూడా అందులో పాల్గొనండి. బాబాకు పితృదేవతలను, తల్లిదండ్రులను, మన పూర్వీకులను గౌరవిస్తే baba సంతోషిస్తాడు. ఒకవేళ మీకు పితృదేవతలపైన ఎవరిపైన మమకారం, ప్రేమ లేదనుకోండి, baba పైన మమకారం ఉంది కదా, కాబట్టి baba పేరు మీదైనా సరే మీరు ఖచ్చితంగా ఈ విజయదశమి అర్పణాన్ని కట్టండి. ఎందుకంటే ఈసారి రెండు ప్రయోజనాలు మనకు. ఒకటి, విజయదశమికి యాజ్ యూజువల్గా మనం చేసే షిరిడీలో చేసేటువంటి సేవా కార్యక్రమాలు. రెండవది, మనకు అదనంగా ఇచ్చినటువంటి అదృష్టం ఏమిటంటే మనం ఈ పితృదేవత కార్యక్రమాల్లో పాల్గొనడం ద్వారా మనల్ని మనకు అడ్డుపడుతున్నటువంటి కర్మలను లేకపోతే ఇతరత్ర దేన్నో దూరం చేయడానికి baba మనకిచ్చినటువంటి అవకాశంగా మనం భావించాలి. మనం భవిష్యత్తులో ఎలా ఉండాలి, ఎలా నడుచుకోవాలనేటువంటిది baba ప్రతి అంశంలో మనకు నేర్పించారు. ఈరోజు మనము అన్నదానం అంటే ఏం చేస్తాం? ఓ వరాల సాయి మందిరం లాంటి మందిరంలో కొంత డబ్బునిచ్చి మా పేరు మీద అన్నదానం చేయమని చెప్తాం. చాలామందికి ఈరోజు మనకు అవకాశం లేదు. అవకాశం ఉన్నటువంటి వాళ్ళు ఎలా చెయ్యాలనేటువంటిది, అన్నదానం పట్ల మనకు ఎంత శ్రద్ధ ఉండాలనేటువంటిది baba యొక్క అన్న సంతర్పణ మనకు తెలియజేస్తుంది. baba ఎప్పుడైనా సరే అందరికీ భోజనం పెట్టదలుచుకున్నారనుకోండి, ఉదయాన్నే లేచి మసీదు ముందు 3 రాళ్ళు పెట్టి దునికి ఉపయోగించేటువంటి కర్రల్ని తీసుకొచ్చి అందులో పెట్టి స్వయంగా వారు వంట వండేటువంటి వారు. అంతేకాదు, పప్పును నానబెట్టి సన్నికల్లి పైన వేసి baba రుద్దేటువంటి వారు. రెండవది మసాలా దినుసులు. మసాలా దినుసులు పొడి చేసి పెట్టుకున్నాం అనుకోండి, చాలా రోజులు నిలువున్నాయి అనుకోండి, ఆ సుగంధ వాసనలు రావు. అదే మసాలా దినుసులు అప్పటికప్పుడు నూరుకుంటే సుగంధం ఎక్కడికో వెళ్ళిపోతుందన్నమాట. అందుకని baba మసాలాను కూడా అప్పటికప్పుడు నూరేటువంటి వారు. వారు పిలిస్తే వచ్చి భోజనాలకు కావాల్సిన ఏర్పాట్లు చేసేటువంటి వాళ్ళు షిరిడీలో అనేకం. కానీ baba ఎవరిపైన ఆధారపడేటువంటి వారు కాదు. స్వయంగా వారే సంతకు వెళ్ళి కావలసినటువంటి జీలకర్ర, పప్పు, వంట నూనె అన్నీ కూడా వారే కొనుగోలు చేసేటువంటి వారు. ఇది దేనికి సూచిక? నువ్వు ఏదైనా పనిని చేయదలుచుకుంటే నువ్వే ఎలా పూనుకోవాలి, ఎంత కమిటెడ్తో చేయాలి. అంతేకాదు, ఏదో ఆకలితో ఉన్నటువంటి వాళ్లకు, ఏ గతి లేనటువంటి వాళ్లకు పెడుతున్నాం కదా, ఏదైతే ఏమిటి వండి పెట్టేస్తే సరిపోతుంది కదా అనేటువంటి భావన తన భక్తుల్లో ఉండకూడదని చెప్పి ఏం చేసేటువంటి వారు baba? స్వయంగా వెళ్ళి సన్నటి బియ్యాన్ని కొనుక్కొచ్చేటువంటి వారు, నాణ్యమైనటువంటి పప్పును కొనుక్కొచ్చేటువంటి వారు. ఒక్కొక్క దాని యొక్క క్వాలిటీని చాలా baba దగ్గరుండి చూసి, పప్పు కొంటే ఆ పప్పును నలిపి వేరేసొన్గా పప్పులు కొంటే ఆ పప్పు లావుగా ఉందా లేదా అని చెప్పి చూసి, గోధుమ పిండిలో పురుగుందా లేకపోతే ఇతరత్రా ఏదన్నా ఉందా అనేటువంటి దాన్ని స్వయంగా చూసి నాణ్యమైనటువంటి వాటిని తీసుకొచ్చేటువంటి వారు. ఎవరిపైన ఆధారపడేటువంటి వారు కాదు baba.
వారే స్వయంగా అండాను దానిపైన పెట్టి కావలసినటువంటి బగారా, కిచిడి, ఒక్కొక్కసారి మాంసాహారాన్ని baba వండేటువంటి వారు. ఈ విధంగా baba వండినటువంటి ఆ పదార్థాలన్నీ కూడా అమృతతుల్యమయ్యేటువంటివి. ఒక్కొక్కసారి baba ఉడుకుతున్నటువంటి అన్నంలో చేయిబెట్టి కలిపేటువంటి వారు. కుతకుత ఉడికేటువంటి దాంట్లో చేయి పెడితే తోలు లేచి వస్తుంది. కానీ ఆ అగ్నికి baba యొక్క హస్తమహిమ తెలియదా? తమ వద్దకు వచ్చినటువంటి భక్తుల శిరస్సు పైన తమ హస్తాన్ని ఉంచితే అసలు ఎక్కడా కూడా దహనం కానటువంటి మహాప్రజ్వలంగా మండేటువంటి ఆ కర్మలే పూర్తిగా నీరసించిపోతాయి. అటువంటి హస్తం హండీలో పెడితే దానికి ఏం జరుగుతుంది? వారి చేతికి అగ్నిసెగల తగలకుండా అగ్ని తన అస్తిత్వాన్ని కోల్పోయి చల్లటి మంచు కొండలా తయారవుతుంది. అది baba ఉన్నటువంటి శక్తి. ఈ విధంగా baba ప్రతిసారి కూడా అన్న సంతర్పణ చేసినప్పుడు కావలసినటువంటి ఏర్పాట్లు చేసుకోవడమే కాదు, వారు పాయసం చేస్తున్నప్పుడు చక్కగా గోధుమ పిండి ముద్దల్ని చిన్న చిన్న ముద్దల్ని చేసి దాంట్లో వదిలేటువంటి వారట. అది అక్కడ ఉన్నటువంటి వాళ్ళందరూ ఒక విచిత్రంగా చూసేటువంటి వారు. baba వండుతుంటే వాళ్లకు పరమానందం లభించేటువంటిది. ఎన్నోసార్లు వారించారు, వద్దు మీరు వండొద్దు మేము వండుతాము అని అంటే, లేదు, baba ఎవరినీ కూడా వంట సమయంలో దగ్గరకు రానిచ్చేటువంటి వారు కాదు. వంట పూర్తయిన తర్వాత మౌలితోటి శాస్త్రోక్తంగా నింబారుకు నివేదన చేయించి ముందు మహల్సాపతికి తాత్యాకు ఆ ప్రసాదాన్ని పంపేటువంటి వారు. ఆ తర్వాత అక్కడ ఉన్నటువంటి వాళ్ళందరికీ కూడా baba స్వహస్తాలతోటి వడ్డించేటువంటి వారు. ఎక్కువ మంది ఎవరు భోజనం చేసేటువంటి వారంటే పకీర్లు, రోగగ్రస్తులు, వండుకోలేనటువంటి వారు, ఆహారం లభించినటువంటి వాళ్ళు, వీరు ఎక్కువ మంది తినేవారు. ఎందుకు baba వాళ్ళకే ఎక్కువగా ఈ అన్న సంతర్పణ చేసేవాళ్ళంటే, baba స్వహస్తాలతో వడ్డించినటువంటి ఆ అన్నం ద్వారా రోగగ్రస్తులు వారు రోగ విముక్తులవుతారు. ఎవరైతే కర్మలతో బాధపడుతూ యాచకులుగా మారారో వారు ఒక మంచి స్థితికి వెళ్ళడానికి, అదేవిధంగా అన్నం దొరక కూడా అన్నం కోసం రోజుల తరబడి ఎదురు చూసేటువంటి వాళ్లకు అన్నపూర్ణామాత కటాక్షం లభించాలని ఆ విధంగా baba అటువంటి వారికి భోజనం పెట్టేటువంటి వారు. నిజంగా ఆ భోజనం తిన్నటువంటి వాళ్ళు అదృష్టవంతులు. ఇంకొకటి ఏమిటంటే baba మాంసాహారాన్ని వండేటువంటి వారు కదా. మాంసాహారం వండినప్పుడు baba ఎప్పుడూ కూడా ఆ మాంసం తిన్నటువంటి వాళ్లకు బలవంతంగా ఇది గురుప్రసాదం మీరు తినాల్సిందే అని చెప్పి ఎవరితోటి కూడా బలవంతంగా అది తినిపించేటువంటి వారు కాదు.
ఎవరైతే మాంసాన్ని తినేటువంటి వారో వారికి మాత్రమే దాన్ని పెట్టేటువంటి వారు తప్ప మాంసాహారులు కానటువంటి వారికి అది పెట్టేటువంటి వారు కాదు. చాలా ప్రశ్నలు వస్తూ ఉంటాయి. baba మాంసాన్ని వండేటువంటి వారు, baba మాంసాన్ని భుజించేటువంటి వారు. ఎస్, మనకంటే ముందు రెండు యుగాల్లో అవతరించినటువంటి, ద్వాపర యుగంలో అవతరించినటువంటి శ్రీకృష్ణుడైనా, త్రేతాయుగంలో రాముడైనా సరే, రాముడు క్షత్రియుడు, విలువిద్య అదేవిధంగా యుద్ధ పటిమ కలిగి ఉండాలంటే క్షత్రియుడు మాంసం భుజించాల్సిందేనే. శ్రీకృష్ణుడు యాదవ కులంలో పుట్టినటువంటి వాడే. యాదవ కులంలో పుట్టినటువంటి శ్రీకృష్ణ పరమాత్మ మాంసం తినడంలో తప్పులేదే. అంటే ఇక్కడ మనం గమనించాల్సింది ఏంటంటే, భగవంతుడైనా సద్గురువైనా సద్గురువు చేసిన దాన్ని మనం ఆచరించడం కాదు, సద్గురువు చెప్పిన దాన్ని ఆచరించాలి. baba మాంసాహారం తిన్నాడు కాబట్టి, మాంసాహారం పెట్టాడు కాబట్టి నేను మాంసాహారం అలవాటు లేనటువంటి వాడిని, మాంసాహారం తినకూడనటువంటి ఈ ధర్మంలో ఉన్నాను, నేను మరి మాంసం తినాలా? baba మాంసం తిన్నాడు కాబట్టి నేను మాంసం తినాలా? కాదు. భగవంతుడు సద్గురువు చేసినటువంటి దాన్ని మనం కాపీ కొట్టడం కాదు, వారు చెప్పినటువంటి దాన్ని ఆచరించాలి. ఎందుకంటే ఈరోజు శ్రీరాముణ్ణి ఆరాధించేటువంటి వారు, శ్రీకృష్ణుని ఆరాధించేటువంటి వారు, వారు అందరూ కూడా మాంసాహారం తినాలనేటువంటిది ఏం లేదు కదా. నిజంగా ఈరోజు శ్రీరాముణ్ణి శ్రీకృష్ణుణ్ణి ఆరాధిస్తున్నటువంటి వారు నిజంగా వారు మాంసాహారులు కాదు కదా, శుద్ధ శాకాహారులే కదా. హరే రామ హరే కృష్ణ అయినా ఎవరైనా సరే వారు ఏం గ్రహించారు? కృష్ణ పరమాత్మ చెప్పినటువంటి ఆత్మజ్ఞానాన్ని, వారు చెప్పినటువంటి ప్రబోధాలను వారు అనుసరిస్తున్నారు తప్ప శ్రీకృష్ణ పరమాత్మ ఫలానాది తిన్నాడు మేము ఫలానాది శ్రీకృష్ణ పరమాత్మ వెన్న మాత్రమే తిన్నాడు మేము వెన్న మాత్రమే తినుంటాం కాదు. భగవంతుడు తిన్నది, భగవంతుడు వారు అనుసరించింది వాటిని కాదు మనం అనుసరించడం, భగవంతుడు చెప్పినటువంటి బోధను ఆచరణలో పెట్టాలి. కాబట్టి baba మాంసాహారం తిన్నాడు కాబట్టి baba ను ఆశ్రయించినటువంటి వాళ్ళందరూ కూడా మాంసాహారం తినాలనేటువంటిది ఏమీ లేదు. శ్రీరాముడు శ్రీకృష్ణుడు వలె కూడా baba కూడా భగవంతుడే కదా. ఆ యుగంలో భగవంతుడు మాంసాహారం తిన్నాడు కదా. భగవంతుడికి ఆహారంతో అసలు సంబంధమే లేదు. తను ఏదైతే భుజించాడో అది మాత్రమే తనను ఆశ్రయించినటువంటి వాళ్ళు భుజించాలనేటువంటిది లేదు. ఎందుకంటే ఇదే అధ్యాయంలో ఒక సందర్భం ఉంటుంది. దాదా కేల్కరు నిష్ఠాగరిష్ఠుడైనటువంటి బ్రాహ్మణుడు, అంతేకాదు మడి ఆచారాన్ని పట్టుకున్నటువంటి వాడు. ఈరోజు కూడా విధిపూర్వకంగా baba కు పాదపూజ చేయడానికి మడి కట్టుకొని స్నానం చేసిన తర్వాత ఏ పనైనా చేస్తాడు. అటువంటి దాదా కేల్కర్ని పిలిచి ఓ రోజు baba అంటాడు, నువ్వు కొరాలే వెళ్ళి మాంసం తీసుకురా ఈరోజు అని అంటాడు. దాదా కేల్కరు అంత నిష్ఠతో ఉన్నా సరే గురువు ఆజ్ఞ వెళ్ళి తన యొక్క పంచెను వదిలేసి కొత్త బట్టలు వేసుకొని కొరాల వెళ్ళడానికి సంచి పెట్టుకొని బయలుదేరుతుంటే baba కబురు పెడతాడు, దాన్ని వెళ్ళొద్దులే ఎవరినైనా పంపిద్దామని చెప్పి కేల్కర్ యొక్క నౌకరిని పంపిస్తాడు.
అతను కొంచెం దూరం పోయిన తర్వాత మళ్ళీ కబురు పెడతాడు, ఈరోజు మాంసం వండొద్దులే రమ్మని చెప్పని చెప్పి. ఇక్కడ baba ఏం చేశాడు? కేల్కర్ యొక్క నిబద్ధతను, గురు ఆజ్ఞకు సంబంధించిన నిబద్ధతను పరీక్షించడానికే మాంసం తీసుకురా కొరాలకు వెళ్ళి అని అన్నాడు. అంతే తప్ప తెప్పించాడా? తెప్పేయలేదు కదా. ఎవరైతే గురు ఆజ్ఞను పరిపాలిస్తారో అటువంటి వారికి వారి యొక్క నిష్టకును అస్సలు baba చెదరనివ్వడు. మరొకసారి ఒక సంఘటన జరుగుతుంది. ఒకసారి baba మంచి గుమగుమలాడేటువంటి బగారా వండుతుంటాడు, బిర్యానీ వండుతుంటే కేల్కర్ అక్కడ కూర్చొని ఉంటాడు. ఉదయాన్నే వచ్చి కూర్చొని ఉంటే, దాదా వెళ్ళి ఆ బిర్యానీ ఉడికిందో లేదో అసలు దాని రుచి ఎట్లుందో చెప్పు అని అంటాడు. కేల్కర్ వెళ్ళి మూత తీసి చూసి, baba బ్రహ్మాండంగా ఉంది రుచి, బాగా ఉడికింది అని అంటాడు. ఏమయ్యా, కనీసం దాన్ని చేతిలోకి తీసుకోలేదు, దాన్ని తినలేదు, తినకుండా నువ్వు రుచి ఎట్లా చెప్తావు అని అంటాడు. దాదా కేల్కర్ ఏంటంటే తను స్నానం చేసి మడిగట్టుకుంటే తప్ప ఆహారాన్ని ముట్టుకోడు. అటువంటి కేల్కర్ చెప్తాడు, చూడవయ్యా చూడు చేతోటి తీ అని చెప్పి చేతోటి రెండు ముద్దలు తీసుకున్న తర్వాత మళ్ళా baba గరిటెతోటి తీసి పెట్టి, తిని ఇప్పుడు ఎలా ఉందో చెప్పు, తినకుండా రుచిగా ఉందంటావేంటి, అబద్ధాలు ఎందుకు ఇవన్నీ అని అంటే కేల్కర్ తింటాడు. అక్కడేమో అతని యొక్క నిష్ట చెదరకుండా మాంసం అవసరం లేదు, కేవలం పరీక్ష కోసం మాత్రమే, తన ఆజ్ఞను పరిపాలిస్తాడా లేదా అనడానికి మాంసం తెమ్మన్నాడు. ఆజ్ఞ పరిపాలనకు సిద్ధమైనప్పుడు తన నిష్ట చెదరకుండా దాన్ని వద్దన్నాడు. ఇక్కడ మాత్రము అనవసరమైనటువంటి పిడివాదాలు వదలడానికి ఏం చేశాడు? ఏమైద్దయ్యా స్నానం చేయకపోతే వండిన వంట రుచి చేయడానికి సమస్య ఏంది, చెయ్యని చెప్పి అనవసరమైనటువంటి తనకు తాను పెట్టుకున్నటువంటి కట్టుబాట్లను చెడిపేశాడు. కాబట్టి baba యొక్క బోధ చాలా అద్భుతమైనటువంటిది. ఎవరైనా సరే వారి అభిష్టానికి వారి ధర్మానికి లోబడే baba వారి చేత కార్యాలను నిర్వర్తింపజేశారు. కానీ వారి నిష్ఠ తొలగేలాగా, వారి ఆచారాలు భ్రష్టు పట్టేలాగా baba ఎప్పుడూ కూడా ఏది ఎవరికి నిర్దేశించలేదు. 1910కి ముందు మసీదు ముందు గొప్ప వైభవం ఉండేది, అన్న సంతర్పణ అనేటువంటి వైభవం. 1910 తర్వాత ఎక్కువ మంది భక్తులు రావడంతో baba స్వయంగా వండి వడ్డించేటువంటి కార్యక్రమానికి తెరపడింది. అంతేకాదు, baba యొక్క గొప్పతనం ఏంటంటే ఏ భక్తుణ్ణి కూడా baba తప్పు మార్గంలో పెట్టడు. ముఖ్యంగా ఎవరైనా భక్తుడు తప్పుడు మార్గంలో వెళ్తుంటే ఇంకా భక్తుడిని సంస్కరించాలని చూస్తాడు. ఇదే అధ్యాయంలో దీనికి సంబంధించినటువంటి ఒక ప్రస్తావన ఉంటుంది. నానాసాహెబ్ చందోర్కరు తన వియ్యంకుడైనటువంటి బన్నీవాలాతోటి షిరిడీకి వస్తాడు. వచ్చేటప్పుడు నేరుగా టాంగా మాట్లాడుకుని షిరిడీకి వస్తాడు. నానా ఎప్పుడు వచ్చినా సరే baba ఎంతో ఆదరంగా స్వాగతం పలికేటువంటి వాడు. నానా వచ్చి అక్కడ కూర్చున్నా సరే ఉలుకు లేదు పలుకు లేదు. బాబాను ప్రాధేయపడతాడు, baba ఎందుకు baba నా పట్ల మీరు కొత్తగా ఇట్లా ప్రవర్తిస్తున్నారు ఏమిటి అని అంటే baba అంటాడు, నానా, ఇన్నేళ్ల నా సాహచర్యంలో నువ్వు నేర్చుకుంది ఇదేనా? నువ్వు పాటించేటువంటి ధర్మం ఇదేనా? నీకు ఇది సరిపోతుందా అని అంటాడు. baba ఏం జరిగింది అంటాడు. కోపర్గావ్లో దిగిన తర్వాత ఏం జరిగిందో నువ్వే చెప్పు అని అంటాడు. కోపర్గావ్లో దిగిన తర్వాత నేరుగా మీ దర్శనం కోసం రావాలని చెప్పి మేము దత్తుని దర్శించుకోకుండా వేరొక మార్గంలో గోదావరికి వెళ్ళి గోదావరిలో స్నానం చేస్తుంటే ముళ్ళు గుచ్చుకుంది అని చెప్పి చెప్తాడు. అప్పుడు baba అంటాడు, దత్తుడు దయామయుడు కాబట్టి ముళ్ళుతో సరిపెట్టాడు, అది ఏ గుణపమో అయితే ఎంత ప్రమాదం జరిగేదో తెలుసా నీకు అని అంటాడు. నానాసాహెబ్ చందోర్కర్ యొక్క బంధువైనటువంటి బిన్నీవాలాకు దత్తుడంటే ఎంతో ఇష్టం. ముందుగా దత్తుడి దర్శనం కోపర్గావ్లో చేసుకుని షిరిడీకి వెళ్దాం అనేటువంటిది ఆయన సంకల్పం. కానీ నానా తొందరపెట్టి షిరిడీకి తీసుకొచ్చేస్తాడు. దాంతో baba కోపం వస్తుంది. అందుకనే baba అడుగుతాడు, ఇన్నేళ్ల సాహచర్యంలో నువ్వు నేర్చుకున్నటువంటిది ఇదేనా? ఆ విధంగా భక్తుడు ఎవరైనా తప్పుదారిలో వెళ్తూ ఉంటే baba తప్పకుండా వారి యొక్క తప్పులను ఎత్తి చూపెట్టేటువంటి వారు, వారిని సరైనటువంటి మార్గంలో పెట్టేటువంటి వారు. తన వద్దకు వచ్చినటువంటి భక్తుల పట్ల baba ఎంత ప్రేమ కలిగి ఉండేటువంటి వారంటే, హారతి అయిపోయిన తర్వాత baba సభామండపంలోకి వచ్చి గోడకు ఆనుకొని అందరూ కూడా వారికి పాదనమస్కారాలు చేస్తుంటే baba వారికి విభూది పంచిపెడుతూ, ఇంటికి వెళ్ళి భోజనం చేయండి, ఎవరైనా సరే గ్రామస్తులు వస్తే నీ ఇంటికి అతిథి వచ్చాడు కదా, బాగా చూసుకుంటున్నావా అతిథిని, నువ్వు ఉన్నటువంటి విడిదిలో నిన్ను బాగా చూసుకుంటున్నారా అని చెప్పి భక్తులను ఇట్లా ఎంతో ప్రేమగా అడిగేటువంటి వారు. ఆ తర్వాత అక్కడికి వచ్చినటువంటి భోజన పళ్ళాలన్నీ కూడా నైవేద్య పళ్ళాలు సిద్ధంగా ఉంటే baba నింబారుకు పక్కన ఉన్నటువంటి గోడకు వీపు ఆనిచ్చి కూర్చుంటే అటు ఇటు మాధవరావు దేశపాండే మహల్సాపతి ఉన్నటువంటి భక్తులందరూ కూర్చొని ప్రతిరోజు కూడా గొప్ప విందు వైభవం ద్వారకామాయిలో జరిగేది. ఆ baba తో కలిసి విందు చేసినటువంటి వారు నిజంగా అదృష్టవంతులు. baba కు సంబంధించినటువంటి నైవేద్యాలను వండేటువంటి బాధ్యత ఎక్కువగా నిమోన్కర్కి అప్పచెప్పేవారు. నిమోన్కర్ ఎంత బాధ్యతతో వాటి కావలసినటువంటి పదార్థాలను కొనేటువంటి వారంటే, సంచి పట్టుకొని మార్కెట్కి వెళ్ళి మల్లె పువ్వు కంటే కూడా తెల్లనైనటువంటి బియ్యం, జీలకర్ర కంటే సన్నమైనటువంటి బియ్యాన్ని, నాణ్యమైనటువంటి పప్పును, వీటన్నింటినీ తీసుకొని, ఎందుకంటే ఉండేది నిమోన్కర్కి మనసులో నేను పెట్టేటువంటి నివేదన ఎవరికి, సాక్షాత్తు పరబ్రహ్మకు, కాబట్టి వారికి నాచిరకమైనటువంటి పెట్టొద్దు, ప్రతీదీ కూడా చాలా క్వాలిటీ కలిగినటువంటి వాటిని తీసుకొచ్చి baba కు నివేదన చేసేవారు. నిమోన్కర్ తెచ్చినటువంటి నైవేద్య పల్యాలను మూతలు తీస్తే గుమగుమ గుమగుమ వాసనలు వచ్చేవట. అంత శ్రద్ధగా baba కు నివేదన చేసేటువంటి వారు. baba యొక్క నివేదననంతా కూడా చాలాసార్లు చూసినటువంటి హేమాడ్ పంతుకు ఒకరోజు ఒక అదృష్టం కలుగుతుంది. baba ఒక గ్లాసు నిండా మజ్జిగ పోసి హేమాడ్ పంత్కి ఇస్తారు.
ఇచ్చి హేమాడ్ పంత్ ఆ గ్లాసు పెదవుల దగ్గర పెట్టుకొని వాసన చూడగానే గుమ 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 వాసన. సాధారణంగా ఎవరైనా మజ్జిగ చేస్తే మజ్జిగలా ఉంటుంది కదా, అమృతంలా ఉందట. కానీ హేమాడ్ పంత్కేమో అప్పటికే బాబాతో పాటు భోజనంలో కూర్చొని ఆ ముష్టాన్న భోజనం తిన్న తర్వాత ఆహార పదార్థాలు ఆల్రెడీ గొంతు వరకు వచ్చున్నాయి, అసలు లోపల ఖాళీ లేదు. ఈ మజ్జిగ ఎలా పడుతుందని చెప్పి ఆలోచిస్తుంటే baba అంటారు, త్వరగా తాగు, ఎందుకంటే మళ్ళీ ఇంత గొప్ప అదృష్టం నీకు రాకపోవచ్చు, ఈ అదృష్టాన్ని అందుకో అని అంటాడు. నిజంగానే ఆ మాట అన్నటువంటి 2 నెలల తర్వాత బాబాగారు వారి శరీరాన్ని వదిలేయడం జరిగింది. దానికి సూచికగానే హేమాడ్ పంతుకు మరలా ఈ అవకాశం రాదు, తాగు మజ్జిగను అని చెప్పి హేమాడ్ పంతుకు అమృతం అనేటువంటి మజ్జిగనిచ్చి మనకు అమృతాన్ని పంచేటువంటి శ్రీ సాయి సచ్చరిత అనేటువంటి భాండాగారాన్ని, ఒక రకంగా చెప్పాలంటే శ్రీ సాయి సచ్చరిత పంచభక్ష పరమాన్నం కంటే కూడా రుచి అయినటువంటిది. అంత గొప్ప రుచికరమైనటువంటి పంచభక్ష పరమాన్నాలకు మించినటువంటి భోజనాన్ని ప్రతిరోజు మనకు baba పెడుతున్నారు. అందుకు baba కృతజ్ఞత తెలియజేసుకుంటూ ఓం శ్రీ సాయిరామ్.
ఎంత అద్భుతం సాయిని గురుకులం.
శిక్షణే తప్ప శిక్షలు లేని శరణాగతి సౌదం.